ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
Victory Shotokan Karate Academy India chief Rangu Mallikarjun Goud ఆదేశాలతో జనగామ జిల్లా కరాటే మాస్టర్ ఓరుగంటి సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో నెల రోజుల పాటు వేసవి ఉచిత కరాటే శిక్షణ శిబిరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని గాయత్రి గార్డెన్స్లో శిక్షణ ముగింపు కార్యక్రమానికి జనగామ మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు, సీనియర్ జర్నలిస్టులు శ్రీభాష్యం శేషాద్రి, ఇర్రి మల్లారెడ్డి, రాజకీయ విశ్లేషకులు తాటి కుమారస్వామి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మనం ఎంచుకున్న మార్గం వైపు ఇష్టంతో కష్టపడి గమ్యాన్ని చేరాలని, విద్యార్థులకు విద్యతో పాటు ఆత్మరక్షణకు కరాటే లాంటి విద్యలు ఎంతో అవసరమని, మానసిక ప్రశాంతతకు, శరీర దృఢత్వానికి కరాటే ఎంతగానో ఉపయోగపడుతుందని, వేసవి సెలవుల్లో విద్యార్థులు సెల్ ఫోన్లకు అలవాటు పడుతున్నారని, సెల్ ఫోన్ మోజులో పడకుండా తల్లిదండ్రులు కరాటే లాంటి విద్యలు నేర్పించడం పట్ల తల్లిదండ్రులను అభినందించారు. విద్యార్థులు శ్రద్ధతో కరాటే నేర్చుకొని దేశ రక్షణకు పాటుపడాలని కోరారు. కరాటే వల్ల మంచి ఆరోగ్యం, మంచి అలవాట్లు, మంచి జ్ఞాపక శక్తి వస్తుందని, దీనివల్ల మంచి సమాజాన్ని నిర్మించడంలో భాగస్వాములు అవుతారని వివరించారు. అనంతరం విద్యార్థులకు బెల్టులు, సర్టిఫికెట్లు అందించారు. ఈ కార్యక్రమంలో ఇన్స్ట్రక్టర్స్ కార్తిక్, రాజు, అక్షిత్, మణివర్ధన్, ప్రణయ్, చంద్రహాస్ తదితరులు పాల్గొన్నారు.
Three, two, three.
Pass.
నాకు ఇక్కడికి రాగానే చాలా ఆనందం కలిగించింది ఏంటంటే, మీరందరూ కూడా బాణం పుల్లల్లాగా ఉన్నారు, పిల్లల్లాగా లేరు, మీరు బాణం పుల్లల్లాగా ఉన్నారు. నాకు మస్తు ఆనందం అనిపించింది. అంటే ఇది కేవలం మీరు సాధించినటువంటి శరీరం, మీ వ్యాయామమే మిమ్మల్ని ఇట్లా చురుకుగా కత్తుల్లాగా ఉంచింది. మీరు అటు ఇటు కదులుతుంటే ఖడ్గం తిప్పినట్టు అనిపిస్తుంది నాకు. కాబట్టి ఇగో ఇది ఇట్లాంటి శరీరంలో మంచి ఆరోగ్యం ఉంటుంది. మంచి ఆరోగ్యం ఉన్న శరీరంలో మంచి మెదడు ఉంటుంది. మంచి మెదడున్న శరీరంలో మంచి మనసు ఉంటుంది. మంచి మనసు ఉన్నటువంటి శరీరం మంచి మనిషి అవుతుంది. మంచి మనిషి వల్లనే సమాజానికి ఏమైనా మేలు జరుగుతుంది కదా. మీరందరూ ఎందుకు నేర్చుకుంటారు ఇది విద్య? చాలా విద్యలలో ఆత్మరక్షణ అనేటువంటిది కూడా ఒక విద్య. ఆత్మరక్షణ అంటే ఇంకొకరిని కొట్టడానికి కాదు, అవసరమైనప్పుడు మనల్ని మనం రక్షించుకుంటూ ఇంకొకళ్ళని కూడా సమాజాన్ని రక్షించడానికి మీరందరూ సైనికులు. మీకు తెలియకుండానే మీరు ఆల్రెడీ మిలిటరీ వారియర్స్. అయితే ఇక్కడ కావాల్సింది ఏంటంటే 100% ఎఫర్ట్. నేనేమంటా అంటే ఏ పని చేసినా ఇష్టంగా చేయాలి. మీ అందరి తల్లిదండ్రులకి నా ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఇట్లా సెలవులలో ఒక నెల రోజుల పాటు మిమ్మల్ని ఇన్స్ట్రక్టర్కి శిబిరానికి అప్పగించిన చూడు, ముఖ్యంగా వాళ్ళకి నా అభినందనలు.
సంతోష్ కుమార్ నన్ను ఆహ్వానించగానే మీకు నాకంటే ఎక్కువ నాలుగు అంశాలు ఎక్కువ చెప్పే వ్యక్తి కావాలని మన జిల్లా ఈనాడు రిపోర్టర్, సీనియర్ రిపోర్టర్ శేషాద్రి గారిని ఆహ్వానించమని చెప్పాను. అదేవిధంగా వారు కూడా వారిని ఆహ్వానించారు. ఎందుకంటే మీరు సమ్మర్లో మీ సమయాన్ని వృధా చేసుకోకుండా, సెల్ ఫోన్తో ఆడుకోకుండా ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఉదయమే లేచి వ్యాయామాన్ని చేశారు. దానికి మీకు అభినందన తెలియజేస్తున్నాను. నేను చూస్తున్నాను నాన్న, అంటే అందరి ఇళ్లలో పిల్లలతో బాగా ఇబ్బంది పడుతున్నాం తల్లిదండ్రులు. నువ్వు అంటే సెల్ ఫోన్, అన్నం తింటప్పుడు సెల్ ఫోన్, పడుకుంటప్పుడు సెల్ ఫోన్. లేదు, మీరందరూ ఉదయమే లేచి మంచిగా ఎక్సర్సైజ్, వ్యాయామానికి అంటే కరాటేకి వస్తున్నారంటే చాలా అభినందనీయం. ఇంకొక విషయం చెప్తున్నాను, రకరకాల మంది అందరూ కూడా మాస్టర్లు తన వాళ్ళ స్థాయిలో పరిణితి చెందిన వాళ్ళు. మీరు ఇంకా అదృష్టవంతులు ఏంటంటే ఈ సమాజం పట్ల పూర్తి అవగాహన ఉండి సౌమ్యుడిగా ఉండి ఎంత కరాటే వచ్చినా ఎంత నేర్పించినా తాను జిల్లా స్థాయిలో స్టాఫ్ రిపోర్టర్గా ఉన్నా కూడా ఎవరికి తాను ఎవరో చెప్పకుండా అలాంటి డిసిప్లిన్ ఉన్న ఒక మాస్టర్ దగ్గర మీరు శిష్యులు అవ్వడం కూడా మీ అదృష్టం. ఎందుకంటే సంతోష్ ఎక్కడ కూడా నేను కరాటే మాస్టర్ అని చెప్పుకోడు, సంతోష్ ఎక్కడ కూడా నేను 10 TV reporter అని చెప్పుకోడు, నేను జర్నలిస్ట్ అని చెప్పుకోడు. ఆయన విధులను నిర్వర్తించినప్పుడు మాత్రమే తన విధులు నిర్వర్తించుకుంటాడు. మళ్ళీ ఇంటి దగ్గరకు వస్తాడు, మళ్ళీ ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళ నాన్నతో వ్యవసాయ పనులకు కూడా పోతాడు. చూడండి, అంటే శ్రమించేవాడు ఉన్నత స్థాయిలో ఉంటాడు ఎవరైనా సరే, నేనైనా ఎవరైనా. కాబట్టి మీరు అందరూ కూడా శ్రమించాలి. మీ అమ్మ నాన్న 5 గంటలకు లే క్లాస్ పోవాలంటే అమ్మ కొంచెంసేపు ఆగవే, కొంచెంసేపు అయినాక లేపవే, ఇది కరాటే ఆ రోజు క్లాస్ ఉన్నా లేకున్నా అదే ఒరవడిని కొనసాగించండి. క్రమశిక్షణతో ఉండాలి. ముఖ్యంగా జనగామ మున్సిపల్ కమిషనర్ గారికి నా తరపున వ్యక్తిగతంగా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే చిన్నపిల్లల ఆహ్వానం మేరకు, ఎందుకంటే మీకు ఎంకరేజ్మెంట్ ఉండాలి. ఒక కమిషనర్ స్థాయి వారిచే మీకు ఒక ఇక్కడ మీకు సర్టిఫికేట్ ఇచ్చే కార్యక్రమం ఉంది కాబట్టి వారిచే మీకు ఒక సర్టిఫికేట్ ఇస్తే మీకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఎందుకంటే వారు పెద్దలు, మాలాంటి వారిని ఎందరో మందిని వాళ్ళు చూశారు, ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వారితో మీకు ఈ ప్రశంసా పత్రాలు ఇప్పించాలన్న ఒక తలంపు శేషాద్రి సార్కి వచ్చింది. రాగానే మేము ఇద్దరం అనుకుని వారిని ఆహ్వానించడం, మా ఆహ్వానాన్ని మన్నించి వారు రావడం మాకు ఇంకా చాలా సంతోషం. ఇక అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల వాతావరణం ఎట్లుంటుందో మా మల్లారెడ్డి అన్నకు బాగా తెలుసు. వారు కూడా అనేక విషయాలు చెప్తారు. ధన్యవాదాలు ఓరుగంటి సంతోష్ కుమార్ గారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.